ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ ఇతరత్రా వ్యాధులు వచ్చే అవకాశం ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెళ్లిళ్లు, శుభకార్యాల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను తగ్గించి స్టీల్ సామాగ్రి వాడాలని ముల్కనూరులో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పొన్నం సూచించారు. ములుగు జిల్లాలో పర్యటించిన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గోవిందరావుపేటలో లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేసిన మంత్రి రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్లేనని చెప్పారు. ప్రభుత్వం నుంచి ఏది కావాలన్నా రేషన్ కార్డు సర్టిఫికెట్లకు జతపరిచి అప్లై చేయాలని సూచించారు.
సంవత్సరాలుగా రేషన్ కార్డుల కొరకు వెయిట్ చేసి ఇలా కొత్తగా 1286 మంది రేషన్ కార్డు పొందుతున్న రేషన్ కార్డు హోల్డర్స్ కు 2300 మంది కొత్తగా పేర్లు అందులో ఇంక్లూడ్ చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా 21 మహిళా సంఘాలకు 13 ఐటమ్స్ తో సహా ఇటువంటి స్టీల్ ను పర్యావరణము కాలుష్యాన్ని నివారించి ప్లాస్టిక్ ను నిషేధించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా స్టీల్ వాడండి లేదా మోతుకా గిస్తాలు వాడండి, కానీ ప్లాస్టిక్ వాడద్దు అనేటువంటి సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్లాస్టిక్ గిలాసులను తాగడం అనేటువంటిది మనకు మనం పైసలు ఇచ్చి విషాన్ని అనారోగ్యాన్ని కోరుకుంటున్నట్టుగా భావించుకోండి.